Hi, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం పొలిటికల్ యుద్ధాలే కాదు, సినిమా యుద్ధాలు కూడా చేస్తాం అంటూ ట్రెండ్ సెట్ చేస్తున్న ఏపీ. ఈ సినిమాల గోలేంటి? ఈ పూర్తి విషయం మీకు తెలియాలంటే ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇప్పుడైతే మనం వీడియోని మొదలు పెడతాం. ఒకవైపు యాత్ర అని సిరీస్ వచ్చింది, దాని తర్వాత యాత్ర 2 అనే సిరీస్ అయితే వచ్చింది. ఇదైతే జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్. 2019లో కూడా సినిమాల చుట్టూ రాజకీయం చేశారు. కమ్మ రాజ్యంలో కడప రెడ్లు, ఇలా పవన్ కళ్యాణ్ పైన సినిమాలు తీయడం, ఆర్జీవి గారు, ఇలా చాలా సినిమాలు 2019లో అయితే చూసాం. లక్ష్మీష్ ఎన్టీఆర్, ఇలా చాలా సినిమాలు అయితే చూసాం. ఇప్పుడు 2024లో కూడా సేమ్ గేమ్ రిపీట్. ఇక్కడ చూసుకుంటే 2024కి వచ్చేసరికి వ్యూహం అనే సినిమాతో ఆర్జీవి గారు వచ్చిన అది దానికైతే నారా లోకేష్ గారు బ్రేకులు వేశారు. ఈ సినిమాలో క్యారెక్టరైజేషన్ మరియు అలాగే క్యారెక్టర్స్ని కించపరిచేటట్టు ఉందని, అలాగే పలు అంశాలు ఉన్న పేర్లే యూజ్ చేసి తీయడంతో దీనికైతే ఫస్ట్ సెన్సార్ అబ్జెక్షన్ పెట్టింది. దాని తర్వాత సెన్సార్ క్లియర్ చేసుకున్న నారా లోకేష్ గారు దీనిపై హైకోర్టులో కేసేసి బ్రేక్లు అయితే వేపించారు. కానీ ఇంకోవైపు చూసుకుంటే యాత్ర 2 అనే సినిమాతో మళ్ళీ తెర మీదకి వచ్చింది. అదైతే వైసీపీకి బెనిఫిట్ చేస్తుంది అనే సమయంలోనే రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా అయితే ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేసేసింది. ఇది సినిమా ఇంకా కూడా రిలీజ్ కాలేదు. I think ఫిబ్రవరి మంత్లోనే, ఈ మంత్లోనే రిలీజ్ కూడా ఉండొచ్చు. కానీ ఈ ట్రైలర్తోనే ఒక ప్రభంజనం సృష్టించింది. ఏంటంటే యాత్ర 2 3 డేస్ ముందు రిలీజ్ అయిన దానికి ఉన్న మెంబర్షిప్ అరౌండ్ 4 మిలియన్స్ అయితే, కానీ ఈ raajadhani files అనే ట్రైలర్ రిలీజ్ అయిన వితిన్ 20 అవర్స్లోనే 7 మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసేసింది. దీన్ని బట్టి చూసుకుంటే సినిమా కూడా హిట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. దీంట్లో చూసుకుంటే మనం ఒక రకంగా కొడాలి నాని గారి డైలాగ్స్ కానీ, కొడాలి నాని గారి క్యాష్ను నిర్వహించిన అంశాలు కానీ, ఒక సాంగ్ కూడా హైలైట్గా మారింది. ఈ ట్రైలర్ అయితే దూసుకుని వెళ్తుంది ప్రజెంట్. ఇంతకుముందు ఏదైతే 2019లో సినిమాల ప్రభావం కొంతమేరకు వైసీపీకి సానుకూలంగా పనిచేసినా ఇప్పుడు మట్టుకు పనిచేయటం లేదు. ఎందుకంటే ఆ సినిమాల వల్ల దెబ్బ తిన్నారు ప్రజలు, మోసపోయారని తెలిసిపోయింది. కానీ ఈ రాజధాని ఫైల్స్ అనే సినిమాలో అయితే అమరావతి రైతుల ఆవేదన చూపిస్తూ, అలాగే ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంది అన్నట్టు ఒక చిత్రాన్ని నిర్మించిన చిత్రమే ఈ రాజధాని ఫైల్స్. మీరందరూ కూడా ఈ రాజధాని ఫైల్స్ అనే ట్రైలర్ని అయితే ఖచ్చితంగా చూడండి, సినిమాను కూడా ఆదరించండి. అంత బాగుండే ట్రైలర్. మీకు ఈ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీరు చూడకపోయి ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ ట్రైలర్ని అయితే చూసేయండి.